గాయ్స్, ఇప్పుడైతే నేను మా ఇంట్లో పని చేయాలి కదా ఈరోజు, రేపు ఫెస్టివల్ ఉంది కదా, అందుకని నేను మొత్తం అంతా క్లీన్ చేయాలన్నమాట. ఎలా చేస్తాను వీడియోలో చూడండి. చాలా పెద్దగా ఉంది మా ఇల్లు అయితే. ఇక్కడ ఫస్ట్ అటు తుడుచుకుంటూ రావాలి. ఫెస్టివల్ టైంలో చాలా పని ఉంటుంది లేడీస్కి అయితే. మార్నింగ్ టైం ఆఫ్టర్ ఆ రోజు ముందు రోజు 2 రోజులు చాలా work ఉంటుంది అనమాట లేడీస్కి అయితే. మొత్తం ఇదంతా క్లీన్ చేసేసి తర్వాత ఇంట్లో క్లీన్ చేయాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను మాప్ తీసుకొని మొత్తం ఫస్ట్ అంతా అదే పరక తీసుకొని నూకేసుకోవాలన్నమాట. ఇదంతా మొత్తం అంతా ఇది ఇట్లా డస్ట్ అంతా చాలా ఉందన్నమాట. నేనైతే మొత్తం క్లీన్ చేస్తాను. నాకు వీడియో తీసుకుంటాను కానీ నాకు ఎవరు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేను ఇలా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వర్క్లోకి వెళ్ళిపోదాం.
కసునుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే క్లీన్ చేసే ముందర మనము
ఉందండి ఆ చెట్టు ఉంది కదా అక్కడ, ఆ చెట్టు ముక్క ఎండ ఎండ ఉంది, కాలు కాలిపోతున్నాయి. వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇట్లా వీడియో అంతా ఇంత వచ్చేసింది. మొత్తం అంతా ఆకులు రాలిపోయినాయి. మొత్తం అంతా ఇప్పుడైతే క్లీన్ చేసేసాను. ఇంకా స్టార్ట్ అవుతుంది అనమాట. బండలు తుడిచాలి అనమాట. ఫ్లోర్ అంతా. ఇక్కడ మామిడి చెట్టు ఉంది కదా, దీన్ని నెక్స్ట్ చూపిస్తాను. ఏమేమి అంటే మామిడికాయలు కాసినాయా లేదా అనేది చూపిస్తాను అనమాట. ఇప్పుడైతే మనము వర్క్ చేసుకుందాం. ఇప్పుడైతే ఈ బకెట్ వాటర్ తీసుకొని మాప్తో తుడుచుకోవాలి. మొత్తం ఇది మాట పాతది యూస్ చేస్తున్నాను, కొత్తది యూస్ చేయకూడదు కదా బయట, అందుకని ఇలా పెట్టేస్తున్నా. సరే మనం నిదానంగా వెళ్ళి తుడిచేద్దాం.
ఈ మాప్తో తుడుచుకోవాలన్నమాట. ఈ మాప్తో తుడుచుకోవాలన్నమాట.
మొత్తం అంతా అక్కడ నుంచి తుడుచుకొని వచ్చాను. మంచం అడ్డం ఉంటే తీసేసినాను అనమాట. ఇట్లా కింద అంతా తుడిచాను అనమాట. ఇంకా ఇదంతా ఉంది, ఇక్కడ వరకు తుడిచేసినాను. ఇదంతా కంప్లీట్ అయితే అయిపోయింది. నీట్గా ఉంది కదా. మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు మొత్తం అంతా క్లీన్ చేసినాను ఇదంతా. మరి నెక్స్ట్ వచ్చి ఇదనమాట. ఫస్ట్ అయితే నేను క్లీన్ చేసేసాను ఇదంతా, మొత్తం అంతా క్లీన్ చేసినాను.
మొత్తం కంప్లీట్ అయిపోయింది ఇదంతా. మరి వచ్చి ఇంట్లో చేయాలన్నమాట వర్క్. క్లీన్ అయిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చి ఇంకా బయట పని ఉంది, అది చూసేద్దాం. పేడ కలర్ మనకి బయట షాప్లో దొరుకుతాయి, 5 రూపీస్ కోటి. మనకి పేడ కలర్ అంటారనమాట. మనకి ఇక్కడ ఇప్పుడు ప్రెసెంట్ అయితే పేడ దొరకడం లేదు కదా, అందుకని ఇక్కడ ప్యాకెట్స్ అయితే ఇలాగ కలర్వి పేడ కలర్ ఉంటాయన్నమాట. ఇవి మనకి ముగ్గు వేసుకుంటున్నా బాగా నీట్గా ఉంటాయి అన్నమాట.
ఫస్ట్ నేనే సాయంత్రమే కదా క్లీన్ చేసినాను, అప్పుడే ఇట్లా చేసినాను చూడండి.
అందుకని మనకి ప్యాకెట్స్ అయితే మాకైతే 4 యూజ్ అయ్యాయి అన్నమాట. నేను మొత్తం క్లీన్ చేసుకున్నాను కదా, మరీ క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే మొత్తం ఆకులన్నీ రాలిపోయాయి. ఇప్పుడు పౌడర్ అయితే కట్ చేసుకొని వాటర్ టబ్లో వేసేసుకున్నాను అనమాట. టబ్లో వేసేసుకొని కొన్ని దానికి తగ్గట్టు ఒక బకెట్ వాటర్ వేసుకుంటే మనకి సరిపోతుందన్నమాట. ఇది వచ్చి మొత్తం కలర్ అయితే ఎల్లోగా ఉంటుందన్నమాట. అంటే పేడ కలర్, పేడ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట.
అంటే మనం పేడ అలుకుతాం కదా ఇంటి ముందర, అలాగే ఉంటుందన్నమాట.
మనకి ఇప్పుడు న్యాచురల్గా ఇప్పుడు దొరకడం లేదు కదండి, అందుకని ఇలాగ కెమికల్ వైజ్ అనమాట యూజ్ చేస్తాం.
అయితే ఒకటి స్మాల్ ముగ్గు అయితే వేయాలన్నమాట, ఇలాగే వదిలేయకూడదు అనమాట.
చిన్న ముగ్గు ఏదో జస్ట్ అట్లా వేసుకోవాలన్నమాట ఇంటి ముందర. ఇట్లా ఖాళీగా వదిలేయకూడదు అనమాట. పేడ అదే అలికినాక స్మాల్ ముగ్గు ఖాళీగా ఉండకోకుండా జస్ట్ ఇలాగ వేసుకోవాలన్నమాట. నైట్ అయితే, నైట్ అని కాదు కానీ మనము ఇట్లా వాటర్ చల్లినప్పుడు ఉత్తది పెట్టకూడదు అనమాట ఖాళీగా. అందుకని ఇలాగ చిన్న ముగ్గు వేసుకోవాలి. మార్నింగ్ అయితే మనకి కలర్ అనేది కనిపిస్తుంది. మార్నింగ్ అయితే మీకు చూపిస్తాను. ఇంకే అంతే అండి, అంతా కంప్లీట్ అయిపోయి ఈ టైం అయిపోయిందనమాట. నెక్స్ట్ వచ్చి మా హస్బెండ్ బయటికి వెళ్ళాడనమాట. అప్పుడే ఆయన మార్కెట్కి వెళ్ళాడు. ఏమేమి తెచ్చాడో, ఫెస్టివల్కి ఏమేమి యూస్ చేస్తామో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీ అందరికీ advance happy Ugadi. Thank you.
మొత్తం హ్యాండ్ అంతా ఎల్లో కలర్ అయిపోతుంది ఇట్లా మొత్తం. దీన్ని
వర్క్ అంతా అయిపోయింది కదా, ఇంకా వచ్చి స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయ్యాను. ఇంకా ఇప్పుడైతే లంచ్ డిన్నర్కి అయితే నేను చపాతీ చేస్తున్నాను అనమాట.
చపాతీ చేయాలన్నమాట.
అమ్మ బెండకాయ ఫ్రై చేసేసింది, నేనైతే చపాతీ తినడానికి రెడీ అయిపోయాను. Thank you. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.